శ్రీకాకుళం జిల్లా టెక్కలి నుంచి ఫోన్ చేస్తాను సార్. మొన్న ఒకసారి ఫోన్ చేశాను కదా
చెప్పమ్మా.
సార్. అదే దేని గురించి నాకు దేని గురించి మీరే హెల్ప్ చేస్తారా అనుకున్నా సార్, మరి ఇంకేటి కాదు.
అమ్మా, శ్రీకాకుళం జిల్లా టెక్కలి అంటే మీరు దేనికోసం చేశారు?
అంటే
ఈ వాటర్ పైప్ లైనా?
వాటర్ పైపులు ఏం కాదు సార్ మాది, అలాగేం కాదు.
ఆ!
అంటే మనీ గురించి ఏం ఫోన్ చేయలేదు సార్.
హ్మ్.
అంటే నాకు ఏదైనా ఉపాధి పని కల్పిస్తారా అని, మరి ఇంకేం కాదు సార్.
హ్మ్.
అంటే లేదంటే మీ దగ్గరికి వచ్చి కలమంటే మేము కలుస్తాం. టెక్కలి నుంచి వస్తాం. ఇప్పుడు కాకినాడ కదా సార్, అక్కడ అడ్రస్.
మా ఇప్పుడు టెక్కలి నుంచి ఇక్కడికి ఏమొస్తామమ్మా? ఉపాధి ఇవ్వడానికి కూడా యాక్చువల్గా ఏంటంటే ఇప్పుడు మా జిల్లానో పక్క జిల్లానో అంటే ఎదుటి మాట్లాడతాం. ఇప్పుడు అక్కడ టెక్కలంటే కనుక కష్టం తల్లి. నువ్వు నా మీద హోప్ పెట్టుకుంటావు అనవసరం. అక్కడ మీ లోకల్ నాయకులు ఏదో ఒకటి చేయాలి.
కాదు సార్, అంటే ఇక్కడ అచ్చెన్నాయుడు ఇలా ఉంటారు కదా ఎంపీ లాగా, మీతో ఫోన్లో మాట్లాడుతాం, మనం వెళ్ళి కలుద్దామన్నా ఎవరు పట్టించుకోవడం లేదు సార్.
హ్మ్.
అలాగనుకునే మళ్ళీ ఎక్కడికైనా అంటే ఇప్పుడు గుమస్తాగా అటెండర్ పోస్ట్ ఒక టీఏని ఇచ్చుకుంటున్నాను అనుకుని ఇచ్చేస్తాను. ఎందుకంటే మా నాన్నకి బాగాలేదు సార్, హార్ట్ ప్రాబ్లంకి ఆపరేషన్ అయ్యి వచ్చారు, ఇంటి దగ్గర ఉన్నారు. ఎక్కడ మాకు ఆధారం లేదు. మా ఆయన తావి పని చేస్తున్నారు. మీది వీడియో చూస్తుంటారు కదా, ఏమైనా చాలా మందికి హెల్ప్ చేస్తున్నారు కదా, మీరు దాని ద్వారా రికమెండేషన్ ద్వారా మాకు కొద్దిగా హెల్ప్ చేయండి సార్. ఇక్కడ అడిగాం సార్, కలెక్టర్ ఆఫీసులు ఎంఆర్ఓ ఆఫీసులు ఉంటాయి కదా, అలాంటి ఆఫీసులు ఉంటాయి.
హ్మ్.
గుమస్తగా అటెండర్ పోస్టులు అంటే అవి ఎవరైనా ఇవైపోతే వాళ్ళు ఉద్యోగాలు చేసిన వాళ్ళకి ఇస్తారు, అలాగే ఎవరు లేదంటే పెద్ద పెద్ద వాళ్ళు రికమెండేషన్ అవ్వాలి అనుకుని అన్నారు.
సరే అమ్మా.
అప్పటికి అడిగాం సార్, కానీ ఎవరు పట్టించుకోలేదు సార్.
సరే, మీరు పని చేయండి, మీరు రావాల్సిన అవసరం లేదులే, కానీ మీ సమస్యను నాకు అర్జీ రూపంలో నాకు పోస్ట్ చేయండి, నేను చూస్తాను, ట్రై చేస్తాను.
సరే సరే.